హాయ్ అండి. ఈరోజు వీడియోలో saree pripilting ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. నేను చెప్పే టిప్స్తో మీరు కనుక ఫాలో అయ్యి చేస్తే మీరు కూడా ఇంట్లో 20 మినిట్స్లో saree pripilting చేసేసుకుంటారు. ఫస్ట్ అయితే మనం శారీ తీసుకుని చెంగు వైపు తీసుకోవాలండి. ఫస్ట్ చెంగు వైపు తీసుకున్నాక మనం ఫిల్ట్ పెట్టుకుంటాం కదా, మనకి మీడియం ఒక ఎక్సెల్ సైజ్ వాళ్ళకైతే 3.5 సరిపోతుందండి. అది శారీ పళ్ళు పాట్ పెట్టుకుంటాం కదా, పళ్ళు సైడ్ చెంగు సైడ్ పెట్టుకునే ప్లేస్లో 3, 3.5 సరిపోతుందండి. ఫస్ట్ అయితే 3.5 తీసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని ఒక్కసారి ఐరన్ చేసుకోండి. తర్వాత దాని ఆపోజిట్లో చెంగు తీసుకుని ఇలా ఫోల్డ్ చేయాలండి. దాని మీదకి ఫోల్డ్ చేసి మనం ఒక్కసారి ఐరన్ చేసుకోవాలి. అలాగే మళ్ళీ ఇంకొకసారి ఇంకో ఫోల్డ్ చేసుకుని మళ్ళీ ఐరన్ చేయాలండి. ఐరన్ బాక్స్ ఎప్పుడు హీట్లో 1లోనే ఉంచాలండి. ఎక్కువ ఐరన్ బాక్స్ యూజ్ చేయకూడదు. మనకి సింపుల్గా హ్యాండ్తోనే సెట్ చేసుకుంటూ ఐరన్ చేసుకోవాలండి. హీట్ ఎక్కువ ఉండకూడదు, 1లోనే పెట్టుకోండి. ఇట్లా అన్నీ ఫోల్డింగ్ చేసుకుంటూ ఐరన్ చేసుకోండి. ఫస్ట్ మనకి ఇది ఎందుకు చేస్తున్నామంటే మనకి ఫిల్ట్స్ కింద కనిపించాలని చేస్తున్నాం ఫస్ట్ అయితే. ఇలా చేసుకున్నాక ఐరన్ బాగా చేసేసాక ఒకసారి ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి దానికి ఫిల్ట్స్ ఏర్పడతాయండి. ఓపెన్ చేశాక ఫిల్ట్స్ అనేవి ఫామ్ అవుతాయి. చూసారు కదా ఎంత నీట్గా కనిపిస్తున్నాయో. ఈ ఫిల్ట్స్ ఇలా ఫామ్ అవుతే మనకి స్టెప్స్ పెట్టుకోవడం ఈజీ అవుతుంది. ఎప్పుడు మనకి ఫస్ట్ స్టెప్కి కొంచెం తక్కువనే తీసుకోవాలండి. 4.5 తీసుకుంటే 3, 3.5 తీసుకుంటే 3 తీసుకోవాలండి. నెక్స్ట్ ఫిల్ట్ ఫస్ట్ ఫిల్ట్ ఎప్పుడు ఎక్కువ తీసుకోవాలి, హాఫ్ ఇంచ్. అప్పుడు మనకి కింద ఉన్న ఫిల్ట్స్ పైకి కనిపించవు అనమాట. ఇదిగో ఫస్ట్ ఫిల్ట్ నేను 3.5 తీసుకున్నా. నెక్స్ట్ ఇప్పుడు ఒక మధ్యలో ఒక ఫిల్ట్ ఒక ఫిల్ట్ గ్యాప్ వదిలేసి నెక్స్ట్ ఫిల్ట్ని పట్టుకుని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి మనం. మనకి ఐరన్ ఫామ్ లైన్స్ కనిపిస్తున్నాయి కదా, మధ్యలో ఒకటి వదిలేయాలండి, మళ్ళీ తర్వాత పెట్టుకోవాలి. అట్లా అట్లా పెట్టుకుని ఇలా ఫోల్డ్ చేసుకుంటూ మొత్తం ఫిల్స్ చేసుకుంటూ రావాలండి. ఇలా వచ్చాక లాస్ట్కి మనకి అన్ని ఫిల్స్ సమానంగా పట్టుకుని పైన ఇలా సెట్ చేసుకోవాలి. సమానం పట్టుకుని అక్కడ ఒక పిన్ పెట్టేసుకోవాలండి. మనం ఇప్పుడు క్లిప్ సెట్ చేస్తున్నాం. క్లిప్ సెట్ చేసి కొంచెం మనం నీట్గా సెట్ చేసుకోవాలి. ఫిల్స్ అన్నీ ఇలా నీట్గా ఒకదాని తర్వాత ఒకటి అడ్జస్ట్ చేసుకుంటూ చేత్తోనే మంచిగా సెట్ చేసుకోవాలండి. సెట్ చేసుకున్నాక ఇట్లా ఒకసారి నీట్గా సెట్ చేసుకున్నాక ఒక పిన్ను పెట్టేసుకోవాలండి. చాలా నీట్గా వస్తుంది ఫినిషింగ్ అయితే, చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి ఇంట్లో ట్రై చేస్తేనే తెలుస్తుంది మీకు. అంత భయం అనిపిస్తుంది. హీట్ మాత్రం తక్కువ, జస్ట్ స్విచ్ ఆఫ్ చేసిన ఒక 2 మినిట్స్కి మీరు ఐరన్ చేసుకోండి. అప్పుడు మీకు ఏ ప్రాబ్లం ఉండదు, మీకు భయము పోతుంది. అలాగే శారీ కూడా pripilting అవుతుంది. చూసారు కదా, నేను చాలా తక్కువ వీటిలో వన్లోనే పెట్టి చేస్తున్నానండి. అది కూడా స్విచ్ ఆఫ్ చేసుకుంటూ ఆన్ చేసుకుంటూ చేస్తున్నా. మనకి టైం సెట్ చేసుకుని అలా చేసుకోవాలి. ఇలా ఫస్ట్ స్టార్టింగ్ పిన్ పెట్టేసుకోవాలండి. అన్నీ చేసుకుని లైన్గా పెట్టేసుకున్నాక మనం ఒకసారి పిన్ పెట్టేసుకుంటే మనకి ఎటు కదలకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు మళ్ళీ 1 by 1 నీట్గా సెట్ చేసుకోండి. ఇలా సెట్ చేసుకున్నాక నీట్గా ఒకసారి ఐరన్ చేసుకోండి. ఐరన్ బాక్స్ మాత్రం హీట్లో ఉంచొద్దు, నేను మరీ మరీ చెప్తున్నా. శారీస్, పట్టు శారీస్ చాలా కాస్ట్లీలు ఉంటాయి కదా, మనకి అవి కలర్ షేడ్ అవి అవ్వకుండా మనమే చూసుకోవాలి, జాగ్రత్త పెట్టుకోవాలి. అలాగే క్లాత్ కూడా వేస్ట్ చేసుకోవచ్చు, వేరే కాటన్ క్లాత్ ఉంటే పెట్టి దానిపైన ఐరన్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం కొంగు ఎంత సైజ్ తీసుకోవాలంటే మనకి హైట్ బట్టి తీసుకోవాలండి కొంగు అనేది. నేనైతే 5.5 హైట్ ఉంటే కనుక 49 కొంగు సైజ్ తీసుకోవాలండి. అలా కాదు అనుకుంటే మీరు ఒకసారి వేసుకుని చూసుకుని దాని హైట్ సెట్ చేసుకుని మీరు వేసుకోవచ్చు. అందరి హైట్లో ఒక హైట్ బట్టి తీసుకోవాలండి మెజర్మెంట్స్ అయితే. ఇట్లా ఒక హై మనం తీసుకున్నాక ఎంత కావాలో 49 వచ్చిందని చూసారు కదా, అది సైజు ఓకే చేసుకుని అక్కడ పిన్ పెట్టేసుకుని ఇట్లా మళ్ళీ సెట్ చేసుకోండి. మిగతా కొంగు సెట్ చేసుకుని మళ్ళీ నీట్గా ఒకదాని వైపు ఫిల్ట్ పెట్టేసుకున్నాక నీట్గా ఐరన్ చేసుకోవాలండి. ఐరన్తో అంతా సెట్ అవ్వదు, మన చేత్తోనే ఎక్కువ సెట్టింగ్ ఉంటుందండి. నీట్గా సెట్ చేసుకుంటేనే మనకి ఐరన్ కూడా బాగా వస్తుంది. మనం ఎలా సెట్ చేస్తే అలా ఐరన్ వస్తుందండి. ఇప్పుడు ఒకదానిపైన ఒకటి ఎక్కువ తక్కువ చేసేసి ఐరన్ చేసేస్తే అలాగే ఉండిపోతుంది. అలా కాకుండా నీట్గా ఒకదాని కింద ఒకటి సెట్ చేసుకుని బయట కొంగు అప్పుడు మనం ఐరన్ చేయాలండి. ఇలా ఐరన్ చేసుకుంటే మనకి చాలా ఈజీగా ఫిల్టింగ్ రెడీ అయిపోతుందండి. చూసారుగా, హీట్ తక్కువలోనే ఉంచుకోండి, మరీ మరీ చెప్తున్నా, 1లోనే ఉంచాలి. శారీస్ చాలా కాస్ట్లీ శారీస్ ఉంటాయి, అస్సలు డ్యామేజ్ అవ్వకుండా మీరే చూసుకోవాలండి. చూసారు కదా ఎంత ఫిట్గా వస్తుందో. ఇట్లా నీట్గా మళ్ళీ అక్కడ పిన్ పెట్టేసుకోవాలండి. అది చెంగు పిన్ను పైన వస్తుంది కదా మనకి భుజం దగ్గర, అది ఆ పిన్ అనమాట. మనకి హైట్ చూసుకుని పిన్ పెట్టేసుకుని ఇలా ఇప్పుడు ఎంత హైట్ ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి మళ్ళీ ఎంతవరకు వస్తుందో నేను మళ్ళీ మెజర్ చేస్తున్నాను టేపు. ఒకసారి కొంగు ఎంత పెడుతున్నానో మళ్ళీ మెజర్ చేస్తున్నాను. కొంగు అయితే కంపల్సరీ 49 ఉంటుందండి బ్యాక్ సైడ్ 49. చూసారు కదా, అదిగో 49 ఉంది. ఇది అందరికీ ఇలా రాదండి. కొంచెం హైట్ తక్కువ ఉన్న వాళ్ళు కొంచెం తగ్గించి పెట్టుకోవచ్చు, 40 రావచ్చు, 45 రావచ్చు. ఇంకా సైజ్ బట్టి మీరే అడ్జస్ట్ చేసుకోవాలి మెజర్మెంట్స్. బయట వాళ్ళకి కూడా మీరు మెజర్మెంట్స్ ఉంటేనే ఇలా pripilting చేయాలండి, లేకపోతే ఎక్కువ తక్కువ అవుతుంది. అలా కాకుండా మెజర్మెంట్ చూసుకుంటే మీకు ఈజీగా వస్తుంది. చూసారు కదా, ఇలా నీట్గా సెట్ చేసుకుని 1 by 1 అప్పుడు మనం pripilting చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పిన్ను పెట్టింది కనిపిస్తుంది కదా మీకు, ఈ పిన్ను వరకు కొంగు సైడేనండి మొత్తం.
ఈ పిన్ అంతా కొంగు సైడ్ పెట్టేసి చేసుకుంటున్నాము. ఇప్పుడైతే నేను కొంగు సెట్ చేస్తున్నా. ఇలా మెల్లగా సెట్ చేసుకోవాలండి. సెట్ చేసుకున్నాక ఇలా నీట్గా ఐరన్ చేయండి. ఆ పిన్ కనిపిస్తుంది కదా, ఇక్కడ వరకు మనం చెంగు పిన్ను పెట్టుకోవాలండి. ఇదంతా బ్యాక్ సైడ్ మనకి వస్తుంది, అక్కడ పిన్ పెట్టేసుకోవాలి మనం ఐరన్ చేసేసుకుని. ఇప్పుడు అక్కడ ఆ పిన్ పెట్టిన తర్వాత ఇక్కడ మనకి టేబుల్ అటాచ్ చేసుకుని ఇది చెస్ట్ దగ్గర వచ్చే బయట చెంగు అండి. ఇది మనకి నీట్గా ఇది సమానంగా చూసుకోవాలి. ఇది ఎంత ఉంటుందంటే 16 ఇంచెస్ పెట్టుకోవాలండి. 16 ఇంచెస్ పెడితే మనకి కరెక్ట్గా వస్తుంది. తర్వాత నేను మెజర్ చేసి చూపిస్తాను. ఇది ఫస్ట్ చేత్తోటి నీట్గా ఇట్లా ఇట్లా సెట్ చేసుకుని మనం తర్వాత ఐరన్ బాక్స్ చేయాలి. చూసారు కదా, ఒకటే గ్యాప్లో మనం సెట్ చేసుకోవాలి. ఒకటే గ్యాప్లో పెట్టుకోవాలండి. మనకి ఇది ఎంత విడ్త్ కావాలనేది చెస్ట్ సైజ్ బట్టి మనం చూసుకోవాలండి. కప్ సైజ్ బట్టి దాన్ని మనం టేప్ తీసుకుని మంచిగా ఈక్వల్గా చేసుకోవాలి. అన్నీ నీట్గా ఇలా సెట్ చేసుకున్నాక ఒక్కసారి ఐరన్ బాక్స్తో మళ్ళీ ఐరన్ చేయాలని. చూసారు కదా, వన్ బై వన్ ఎంత నీట్గా కనిపిస్తుందో. ఒక్కసారి ఐరన్ చేస్తే మనకి ఫిల్స్ అనేవి అలా నీట్గా సెట్ అయిపోతాయండి. ఐరన్ బాక్స్ ఆఫ్ చేసుకుంటూ ఆన్ చేసుకుంటూ చేస్తున్నానండి. చూసారు కదా, నీట్గా చేయాలండి. నీట్ సెట్ అయ్యాకే మనం ఐరన్ బాక్స్ యూజ్ చేయాలి. చాలా బాగుంటుందండి, ఈజీగా వచ్చేస్తుంది మీకు. కాకపోతే టైం టేకింగ్ అండి. జస్ట్ ఒక 20 మినిట్స్ మీరు కేటాయిస్తే మాత్రం మీకు మంచిగా ప్రీ ఫిల్టింగ్ ఇంట్లోనే ఈజీ చేసుకోవచ్చు. బయట అయితే 350 అట్లా చార్జ్ చేస్తున్నారండి. మనం 20 మినిట్స్ టైం ఇస్తే మనం శారీస్ మనమే ఫిల్టింగ్ చేసుకోవచ్చండి. కాకపోతే టైం పెట్టాలి అంతే. చూసారు కదా, ఇట్లా నీట్గా అయిపోయాక ఇప్పుడు దీన్ని క్లిప్ ఓపెన్ చేసి కొంచెం ఫ్రంట్కి జరుపుకోవాలండి. ఇది మొత్తం మనకి చెస్ట్ దగ్గర వచ్చేస్తుంది కదా. ఇప్పుడు నడుము దగ్గరండి, బ్యాక్ సైడ్ నుంచి నడుముకి మనకి వచ్చే ప్లేస్లో మనం ఇప్పుడు ఫిల్టింగ్ చేస్తున్నాము. మనకి బ్యాక్ సైడ్ కూడా ఇలా రౌండ్ రౌండ్గా వస్తాయండి మనకి. ఇలా నీట్గా సెట్ చేసుకుని ఒక్కసారి ఐరన్ చేసుకోండి. ఐరన్ చేసుకున్నాక నీట్గా ఇక్కడ ఫోల్డింగ్స్ ఏమైనా ఉంటే కరెక్ట్ చేసుకోండి. ఇలా సెట్ చేసుకుంటూ చేయండి. తర్వాత మనకి బయట పిన్ పెడతాం కదా, అక్కడి నుంచి మనం మెజర్ చేసుకోవాలండి. బయట పిన్ నుంచి మనం కుర్చీలు పెట్టే వరకు ఎక్కడైతే కుర్చీలు స్టార్ట్ చేస్తామో అక్కడ వరకు 48 తీసుకుంటున్నానండి. నాకైతే 48 సరిపోతుంది, 48 తీసుకుంటున్నా. మ్యాక్సిమం మీడియం సైజ్ వాళ్ళందరికీ 48 సరిపోతుందండి. మరి లావు ఉంటే కొంచెం ఎక్కువ, అలాగే సన్నగా ఉంటే కొంచెం తక్కువ పడుతుంది. అలా సైజ్ అడ్జస్ట్ చేసుకుని చేయాలండి. నేను ఇప్పుడు అక్కడ పిన్ పెట్టేశాను కదా, అక్కడ నుంచి మనకి కొంగు దగ్గర నుంచి ఒక పిన్ పెట్టుకుంటే మనకు గుర్తుగా ఉంటుంది. తర్వాత సరిగ్గా నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసేసుకుంటే మనకి బ్యాక్ సైడ్ అంతా నీట్గా అనిపిస్తుందండి. తర్వాత కుర్చీలు వస్తాయి మనకి, అప్పుడు అంత ఇబ్బంది ఉండదు. శారీ మొత్తం ఐరన్ ఉంటుందన్నమాట మనం ఇలా ఫిల్ట్స్ కింద ఐరన్ చేసుకుంటే. ఇదే ఫోల్డింగ్ మనకి ఆ పిన్ వరకు చేసుకుంటూ ఉండాలండి నీట్గా. మీకు చెప్తుంటే అర్థమవుతుంది, అలాగే చేస్తే కూడా ఇంకా ఈజీగా అర్థమవుతుందండి. ఒకసారి ట్రై చేసి అప్పుడు చెప్పండి. ఇప్పుడైతే అయిపోయింది కదండి ఐరన్. ఇప్పుడు మనం ఆ పిన్ వరకు చేసేసుకున్నాక దీన్ని ఈ శారీని కొంచెం బ్యాక్ తిప్పాలండి. బ్యాక్ సైడ్ ఉంది కదా, బ్యాక్ సైడ్ ఒక్కసారి శారీని పట్టుకుని మనం అంతా బ్యాక్ సైడ్ తిప్పుకోవాలండి. మొత్తం ఉల్టా తిప్పేసి ఇప్పుడైతే బ్యాక్ సైడ్ పార్ట్ తీసుకోవాలండి. ఇట్లా బ్యాక్ సైడ్ తీసుకుని లాస్ట్ చెంగు తీసుకోవాలండి. లాస్ట్ చెంగు నుంచి మనం ఎంతైతే ఫిల్ట్స్ స్టార్ట్ చేస్తామో వదిలేసి మనం ఫస్ట్ శారీని రౌండ్ చుట్టుకుంటాం కదా, అది ఎంతైతే సరిపోతుందో మనం ఒకసారి మెజర్ చేసుకోవాలి. ఎక్సెల్ సైజ్ వరకు అయితే 38 సరిపోతుందండి. లాస్ట్ ఇది మొత్తం చుట్టు శంగ అంటారండి దీన్ని. చుట్టుకుంటాం కదా ఒక రౌండ్, ఆ పేస్ట్ అనమాట ఇది. అక్కడ ఒక పిన్ పెట్టేసుకోవాలండి, మనకి గుర్తుగా ఉంటుంది. ఇప్పుడు ఫ్రీ ఫిల్టింగ్ అంటే నీట్గా ఎక్కడ అక్కడ సెట్ చేసుకుని మనం ఫిల్టింగ్ చేసుకోవాలి కాబట్టి ఒక పిన్ పెట్టేసుకుంటే మనకి 39 are 8 మీరు సెట్ చేసుకుని పిన్ పెట్టేసుకుని అక్కడ నుంచి ఫిల్ట్స్ పెట్టుకోవాలండి. ఫస్ట్ ఫిల్ట్ అయితే కొంచెం పెద్దగా పెట్టుకోండి, తర్వాత ఫిల్ట్ ఇంకా దానికి 1 ఇంచ్ గ్యాప్లో కనుమ ఫిల్ట్స్ అన్నీ పెట్టేసుకోండి. ఫిల్ట్స్ మాత్రం పెట్టేటప్పుడు నీట్గా చెయ్యి దగ్గర నీట్గా సమానంగా ఉండాలండి. పైన ఇవన్నీ సమానంగా పెట్టుకోవాలి. అలాగే ఎక్కడి వరకు పెట్టుకోవాలన్నది కూడా మనం చెంగు ఫస్ట్ పెట్టాం కదా, బయట చెంగు పిన్ను 49 పెట్టాం కదా, 48 పెట్టాం కదా, ఆ పిన్ను దాకా మనం కుర్చీలు పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ పిన్ను వస్తుంది కదా, పిన్ను తీసేసి ఇప్పుడు కుర్చీలు కదలకుండా మంచిగా నీట్గా పిన్ పెట్టేసుకుంటే మనకి నీట్గా సెట్ అయిపోతాయి. చూసారు కదా, ఆ పిన్ మీకు కనిపిస్తుంది కదా, ఇట్లా ఈ పిన్ వరకు పెట్టేస్తే అయిపోతుంది. పెట్టాక ఇప్పుడు దీన్ని అటు ఇటు కదలకుండా టేబుల్కి ఒక పిన్ సెట్ చేసేసుకోండి. అలా టేబుల్కి పిన్ సెట్ చేస్తే మనం సెట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇట్లా సెట్ చేసుకోవడానికి చాలా ఈజీగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడైతే బాగా నీట్గా అటు ఇటు కూడా నీట్గా సర్దుకుని ఒక పిన్ పెట్టేస్తే మనకి కుర్చీలు అనేవి పెట్టడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఒక పిన్ అయితే పెట్టుకోండి. తర్వాత ఇక్కడ అటు సైడ్ వెళ్ళి మీరు సెట్ చేసుకోవాలి. శారీ అంతా నీట్గా అటు సైడ్ కూడా మనకి కన్ఫ్యూజన్ అవ్వచ్చు. ఇప్పుడు ఇక్కడైతే పిన్ పెట్టాం కదా, ఫాల్ సైడ్ కింద సైడ్ పెట్టలేదు కదా అని డౌట్ రావచ్చు. అప్పుడు అలాంటిదప్పుడు మనం ఆ చెంగు ఈ చెంగు తీసుకుని ఇప్పుడు ఎక్కడైతే పిన్ ఉందో అక్కడికి పట్టుకోవాలండి. ఇప్పుడు చూసారు కదా, కింద పిన్ వరకు పట్టుకుంటే మనకు ఒక ఐడియా వస్తుంది. ఫిల్స్ అనేవి తక్కువ ఎక్కువ రాకుండా నీట్గా వస్తుంది. చూసారు కదా, ఆ ఫిల్ట్ దగ్గర పెట్టుకోవాలి. ముందు పెట్టిన పిన్నికి మెజర్ చేసుకోవాలి. అదే 38 మనం సైజ్ తీసుకున్నాం కదా, తీసుకుని పిన్ పెట్టాం కదా లాస్ట్ వేస్ట్, అది కూడా కింద సైడ్ కూడా మనం పిన్ పెట్టుకోవాలి మనకి గుర్తుగా ఉండడానికి. అలాగే కుర్చీలు అనేవి స్ట్రైట్గా స్ట్రిప్గా ఉండడానికి నీట్గా ఉంటాయండి. మనకి వంగ రాసుకుండా అలాగే కట్టు చెంగు కూడా మనకి సమానంగా సరిపోతుంది. ఇప్పుడు అన్నీ ఒక్కొక్క బెల్ట్ని తీసుకుని నీట్గా అడ్జస్ట్ చేసుకోవాలి. నీట్గా అడ్జస్ట్ చేసుకున్నాక మన చేత్తోనే చేయాలండి మొత్తం అడ్జస్ట్మెంట్ అంతా చేత్తో నీట్గా సెట్ చేసుకున్నాకే ఐరన్ బాక్స్ యూజ్ చేయాలి. ముందే ఐరన్ బాక్స్ పెడితే పిల్స్ కూడా తేడా వచ్చేస్తాయండి. అసలు ఐరన్ బాక్స్ యూజ్ చేయకూడదు. పిల్స్ అన్నీ సెట్ అయ్యాకే మీరు ఐరన్ బాక్స్ యూజ్ చేయడం మంచిదండి. ఇలా ఒక్కొక్కటి దాటి ఒక్కొక్కటి తీసుకుని నీట్గా ఒక పిన్ అయితే పెట్టేసుకోవాలండి, కదలకుండా మంచిగా. ఇప్పుడు మనం ఫిల్స్ పెట్టాం కదా, 1 by 1 పెట్టుకోవాలండి. ఫిల్స్ కూడా మనకి నీట్గా కనిపిస్తుంది. ఒకసారి కట్టాకైతే మనకి ఫిల్స్ నీట్గా కనిపిస్తాయండి. ఇప్పుడైతే సెట్ చేసుకుని ఒక పిన్ అయితే పెట్టేయండి. ఇదిగో చూసారు కదా, ఇలా ఫిల్స్ అన్నీ సమానంగా తీసుకుని కింద శారీతో పాటు పిన్ పెట్టాలండి. శారీతో పాటు పిన్ పెడితే మనకి నీట్గా అనిపిస్తుంది. చూసారా పిల్స్ ఎంత నీట్గా వచ్చాయో. ఇప్పుడు ఐరన్ బాక్స్తో ఐరన్ చేయండి. ఐరన్ బాక్స్ చాలా తక్కువ యూజ్ చేయడం వల్ల మనకి శారీ కలర్ కూడా షేడ్ అవ్వదు. అలాగే హీట్ తక్కువ, లెస్ హీట్, తక్కువ హీట్తో మనం స్టార్ట్ చేసామంటే శారీ కూడా నీట్గా ఉంటుందండి ప్రిల్టింగ్లో.
ఇట్లా మనకి సమానంగా కుర్చీలు ఎటు కదలకుండా నీట్గా చేసుకుంటే, రెండు పిన్నులు పెట్టాం కాబట్టి కుర్చీలు అయితే నీట్గానే ఉంటాయండి. పైన కింద రెండు పెట్టేసాం మనం, అసలు కుర్చీలు అయితే కదలవు. తర్వాత మనం పిన్ ఇంకొక పిన్ను పెట్టాలండి. కుర్చీలు పెట్టుకుంటాం కదా, లోపలికి దోపెక్కున్న ప్లేస్ మొత్తం వదిలేయాలండి. అక్కడ పిన్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు శారీని తిరిగేసేదానండి. తిరిగేసి పిల్స్ని ఐరన్ చేసాను. ఇంకా ఎక్కువ తక్కువ ఉంటే పిల్స్ మీరు నీట్గా సెట్ చేసుకుంటూ ఐరన్ చేయాలి. తర్వాత ఇలా బ్యాక్ సైడ్ మొత్తం మనం ప్లేస్ వదిలేసాం కదా, 38 సైజ్ మొత్తం నడుముకి వచ్చేది, అదంతా ఐరన్ చేసుకోవాలి నీట్గా. ఐరన్ చేస్తే నీట్గా అనిపిస్తుందండి. పాట్ అంతా ఐరన్ చేశాక ఫోల్డ్ చేసేసుకోవాలండి. ఫోల్డ్ చేసి మనం కుర్చీలు ముందుకే ఫోల్డ్ చేయాలి, కుర్చీల మీదకి చేయకూడదు. కుర్చీ దగ్గరలో చేసి అప్పుడు మనకి ఎంత శారీ విడుతూ ఫోల్డింగ్ ఉంటుంది కదా, బాక్స్ ఫోల్డింగ్ చూసే ఉంటారు కదా, బాక్స్ ఫోల్డింగ్ ఎంతైతే ఉంటో మనం అంత ఎగ్జాంపుల్ తీసుకుని అంత అదే సైజులో తీసుకుని అంతే ఫోల్డింగ్ చేయాలి. ఈ ఫోల్డింగ్ తర్వాత పిల్స్ మీదకి వేసేసుకోవాలండి. మనకి ఎక్కువ తక్కువ అయితే అడ్జస్ట్ చేసుకుని పిల్స్ మీదకి వేసేసుకోవాలి. వేసుకున్నాక మళ్ళీ ఒకసారి ఫోల్డ్ చేయండి, ఐరన్ చేయండి. ఇలా ఐరన్ చేయడం వల్ల నీట్గా ఉంటాయండి ఫోల్డింగ్ కూడా. అప్పుడు ఫోల్డ్ అయిపోయాక మన చెంగు ఉంటుంది కదా, కుర్చీలు బ్యాక్ సైడ్ పార్ట్ అంతా మనం ఇక్కడ మధ్యలో వేసేసుకోవాలి. మళ్ళీ మెజర్ చేసుకోవాలండి, ఎందుకంటే మనం పై ఇక్కడ పిన్ను పెట్టుకుంటాం, పైట పిన్ పెడతాం కదా, ఇటు భుజం దగ్గర నుంచి మన చెస్ట్ దగ్గరికి ఎంత అయితే మనకి ఫిల్స్ కావాలో అంతవరకు పెట్టుకుని అక్కడ ఒక పిన్ పెట్టేసుకోవాలండి. పిన్ పెట్టుకుని అది బయటకు వదిలేయాలి, ఎందుకంటే బాక్స్ ఫోల్డింగ్లో కూడా మనం అంతే సైజు బయటకు వదులుతాం కాబట్టి అక్కడ గట్టిగా పట్టుకుని మిగతాదంతా లోపల అడ్జస్ట్ చేసేయాలండి. బాక్స్ ఫోల్డింగ్ కదా ఇది, మిగతాదంతా అడ్జస్ట్ చేసేయాలి. ఇదంతా అడ్జస్ట్ చేసుకుని నీట్గా ఫోల్డ్ చేసుకోండి. మళ్ళీ లొంగగా పెట్టేస్తే మళ్ళీ ఐరన్ అంతా పోతుంది, మనం ఫిల్స్గా చేసిందంతా యూజ్ అవ్వదు. ఇట్లా నీట్గా ఫోల్డ్ చేసి పెట్టేసుకుని ఆ చెంగు మాత్రం మీరు వదలకూడదు, ఎందుకంటే వదిలేస్తే మళ్ళీ మనకి బయట ఫోల్డ్ చేసేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది. అది ఎలా పట్టుకుని మనం సెట్ చేసుకోవాలి. నీట్గా వన్ బై వన్ సెట్ చేసుకుని ఫోల్డింగ్ పెట్టేసి సెట్ చేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. నేను ఎగ్జాంపుల్ చూస్తున్నా ఎట్లా ఎంత సెట్ అవుతుందని. ఇట్లా చేసుకుని ఫోల్డ్ చేసుకుని పెట్టేయాలండి. ఎప్పుడు ఫోల్డ్ చేసేటప్పుడు మనకి పైట చెంగు ఎప్పుడు రైట్ సైడే పెట్టి ఫోల్డ్ చేయాలి. అలా అయితేనే మనకి బాక్స్ ఫోల్డింగ్ వస్తుందండి. నేను ఇప్పుడు రైట్ సైడ్ పెట్టలేదు, మళ్ళీ మీకు రైట్ సైడ్ కూడా చూపిస్తున్నాను చూడండి. రైట్ సైడ్ పెట్టి ఫోల్డ్ చేస్తే మనకి బాక్స్ ఫోల్డింగ్ బాగా వస్తుంది, అలాగే నీట్గా కూడా వస్తుందండి ఫోల్డింగ్. చూసారు కదా, బ్యాక్ సైడ్ ఉన్నదంతా ఇలా వేసేయాలి శారీ మీదకి. వేసేసాక సెట్ చేసుకోవాలండి. వేసాక అటు ఇటు నీట్గా సెట్ చేసుకుని మిగతాదంతా లోపలికి ఫోల్డ్ చేసేయాలి. అప్పుడు శారీ ఎటు కదలదండి, నీట్గా ఫోల్డింగ్ అయిపోయి ఉంటుంది. మనకి ఇంత ప్రాసెస్ అవసరమా అనిపిస్తే బయట చేయించుకోవడం, మనకి ఈజీ వచ్చేసింది అనిపిస్తే మనం ఇంట్లోనే ట్రై చేస్తే మనకి ఈజీగా అయిపోతుంది. సరిగ్గా ఫోల్డింగ్ చేసేసి ఇలా ఒక పిన్ పెట్టేసుకోవడం.